ఏపీలో రైతాంగం పండించిన పంటలకు గిట్టుబాటు ధర కల్పించే విషయంలో కూటమి ప్రభుత్వం విఫలమైందని అఖిల భారత కిసాన్ సభ జాతీయ నాయకుడు Ravula Venkaiah విమర్శించారు. మిర్చి పంటకు గిట్టుబాటు ధర కల్పించే విషయంలో కేంద్ర ప్రభుత్వంపై ఇరు పార్టీల నేతలు ఒత్తిడి చేయాలన్నారు. రైతులకు గిట్టుబాటు ధర కల్పించే విషయంలో ప్రభుత్వం స్పందించకపోతే రైతాంగం మరిన్ని ఇబ్బందులు ఎదుర్కొంటుందన్నారు. కేరళ, తమిళనాడు, జార్ఖండ్, తెలంగాణ రాష్ట్రాల్లో అక్కడి ప్రభుత్వాలు రైతులను ఎలా ఆదుకుంటున్నాయో అలా కూటమి ప్రభుత్వం చొరవ తీసుకోవాలని అంటున్న అఖిల భారత కిసాన్ సభ జాతీయ నాయకుడు Ravula Venkaiahతో మా ఒంగోలు ప్రతినిధి సుధాకర్ ఫేస్ టు ఫేస్.
రాష్ట్రంలో రైతాంగం పండించిన పంటలకు గిట్టుబాటు ధర కల్పించే విషయంలో ఇటు కూటమి ప్రభుత్వం, వైసీపీ నేతల మధ్య మాటల యుద్ధం కొనసాగుతుంది. ప్రధానంగా ఏదైతే మిర్చి పంట కొనుగోలుతో పాటు మిర్చి పంటకు గిట్టుబాటు ధర కల్పించే విషయంలో నేతల మధ్య విమర్శలు, ప్రతి విమర్శలు కొనసాగుతున్నాయి. ఈ నేపథ్యంలో ఈ అంశంపై మనతో మాట్లాడేందుకు అఖిల భారత జాతీయ సభ కిసాన్ జాతీయ నాయకులు Ravula Venkaiah మనతో ఉన్నారు. సార్, ప్రధానంగా ఈరోజు రైతులకు పంట గిట్టుబాటు ధర కల్పించే విషయంలో ఈ ఇరు పార్టీల మధ్య జరుగుతున్న మాటల యుద్ధాన్ని ఎలా చూస్తున్నారు?
ఈరోజు ఆంధ్రప్రదేశ్ మొత్తంగా చూసినప్పుడు ఏ పంటకు కూడా గిట్టుబాటు ధర లేనటువంటి పరిస్థితి ఉంది. అది ధాన్యం కావచ్చు, మిర్చి కావచ్చు, లేకపోతే టమాటా కావచ్చు, ఇతర అన్ని పంటలకు కూడా కనీస గిట్టుబాటు ధర కూడా లేనటువంటి పరిస్థితుల్లో వాళ్ళు ఇచ్చినటువంటి పెట్టుబడులు కూడా రానటువంటి పరిస్థితి. ఇలా మిర్చి వస్తే 1.5 లక్షలు ఖర్చు పెడుతున్నారు ఎకరాకి. ఆ 1.5 లక్షలు ఏ మూలకు కూడా మళ్ళీ తిరిగి వచ్చేటువంటి పరిస్థితి కనపడటంలా. మరి ఇలాంటి పూర్వరంగం ఉన్నప్పుడు ధాన్యం రైతుల పరిస్థితి అలాగే ఉంది. మిగతా పంటలు కూడా ఎక్కడేసిన గొంగలు అక్కడే ఉండేటువంటి పరిస్థితి కనపడతా ఉంది. మరి ఇలాంటి స్థితిలో కేంద్ర ప్రభుత్వం మీద ఐక్యంగా పోరాడాల్సినటువంటి రాష్ట్ర అధికారంలో ఉండేటువంటి తెలుగుదేశం కానీ, దాని కూటమి కానీ, లేకపోతే ప్రధాన ప్రతిపక్షంగా ఉన్నటువంటి వైఎస్ఆర్ పార్టీ కానీ ఒకరి మీద ఒకరు చెప్పుకుంటున్నారు. కానీ కేంద్రం మీద ఒత్తిడి చేయాలనేది ఇద్దరికి కూడా లోపించింది. ఎందుకంటే ఇద్దరు కూడా నరేంద్ర మోడీకి అడుగులకు మడుగులు ఎత్తేటువంటి పూర్వరంగంలోనే అటు chandrababu నాయుడు కానీ లేకపోతే జగన్మోహన్ రెడ్డి కానీ ఇద్దరు ఉన్నారు. కేంద్ర ప్రభుత్వాన్ని వాళ్ళు ఏనాడు కూడా వ్యతిరేకించిన పాపాన్ని పోలేదు. గతంలో 3 నల్ల చట్టాలు తెచ్చుకున్నప్పుడు కూడా అటు ఆనాడు అధికారంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి దాన్ని బలపరిచాడు, ఆనాడు ప్రతిపక్షంలో ఉన్నటువంటి chandrababu నాయుడు కూడా దాన్ని బలపరిచాడు. అందువల్ల రైతుల ఎడల మొసలి కన్నీరు కారుస్తున్నారు తప్పితే దాన్ని ఒక రాజకీయ అంశంగా మార్చుకోవాలని ఆలోచన చేస్తున్నారు తప్పితే ఇరు పార్టీలు కూడా వైఫల్యం అనేటువంటిది ఈరోజు కనపడతా ఉంది. అందుకని మేము రైతు సంఘాలుగా డిమాండ్ చేస్తున్నాం, రైతులకి మద్దతు ధరలు కావాలంటే చూడండి కేరళ అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. కేరళలో వాళ్ళు బోనస్గా 740 రూపాయలు మరి కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన మద్దతు ధరలకు అదనంగా ఈరోజు వాళ్ళు ఇది చేస్తూ ఉన్నారు. మరి అదేవిధంగా ఆ బాటలో తమిళనాడు, జార్ఖండ్, మరి పక్కనుండేటువంటి తెలంగాణ వీళ్ళందరూ కూడా చేస్తూ ఉన్నారు. మరి ఎందుకు chandrababu నాయుడుకి కన్ను తెరుపుడు పడలేదు? ఆయన ఎందుకు అది ఆలోచన చేయలేడు? అన్ని ఇతర రాష్ట్రాలతో పోటాపోటీగా అమలు జరపాలనేవాడు ఇలా పక్కనుండేటువంటి తెలంగాణతో సమానంగా 500 రూపాయలు వాళ్ళు బోనస్ ఇస్తూ ఉంటే మరి ఎందుకు ఆలోచన చేయలేదు? అదేవిధంగా 2 లక్షల రూపాయల వరకు రుణమాఫీ చేస్తామని చెప్పిన పెద్ద మనిషి ఈరోజు కూడా దాన్ని తాగి తలుచుకున్న పరిస్థితి లేదు. అందుకని ఇలాంటి స్థితిలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ రైతుల పరిస్థితి కూడా కేంద్ర ప్రభుత్వం ప్రకటించినటువంటి 11,081 రూపాయలు, 281 రూపాయలు ఏమాత్రం సరిపోయేది కాదు. కనీసం 20,000 రూపాయలు ఒక క్వింటాల్కి ఇస్తే తప్పితే రైతుకి అది గిట్టుబాటు కానటువంటి పరిస్థితి వస్తూ ఉంది. దానికి కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా ధరల స్థిరీకరణ నిధిని ఏర్పాటు చేయటం ద్వారా 1 లక్ష కోట్ల రూపాయలు ధరల స్థిరీకరణ పెట్టి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ఏజెన్సీలు రంగంలో దిగి వ్యాపారస్తులకు పోటీగా వాళ్ళు కొనుగోలు చేస్తే తప్పితే రైతులు బ్రతికి బట్టగట్టలేనటువంటి పరిస్థితి రాబోతుంది. దానికోసం మేము ఆందోళనలు చేస్తున్నాం. దేశవ్యాప్తంగా కూడా అటువంటి పోరాటాలను మేము చేయటం కోసం మా అఖిల భారత కిసాన్ సభ, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం సన్నద్ధమవుతుందని చెప్పి మేము మనవి చేస్తున్నాం.
రాష్ట్రంలో రైతులు పండించిన పంటలకు గిట్టుబాటు ధర కల్పించే విషయంలో ఇటు ఏదైతే ప్రజాప్రతినిధులు కొద్దిగా విఫలమయ్యారని చెప్పేసి విమర్శిస్తున్నారు. మరోవైపు రైతాంగం పెట్టుబడులు పండించే పంటలకు పెట్టుబడులు పెరుగుతున్నా సరే తగిన గిట్టుబాటు ధర కల్పించడంలో ప్రభుత్వం విఫలమైందని చెప్పేసి Ravula Venkaiah విమర్శిస్తున్న పరిస్థితి. మరోవైపు రాష్ట్రంలో ఏదైతే మిర్చి పంటను ఆదుకునే విషయంలో రైతాంగాన్ని మిర్చి పంట వేసిన రైతాంగాన్ని ఆదుకోవాలని చెప్పేసి కోరుతున్నారు. తక్షణం కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకొచ్చి మిర్చి పంటకు గిట్టుబాటు ధర కల్పించేలా కేంద్ర ప్రభుత్వం ఒత్తిడి తేవాలని చెప్పేసి Ravula Venkaiah కోరుతున్న పరిస్థితి. కెమెరామెన్ రామరాజుతో సుధాకర్, inews, Ongole.